Welcome to our channel. మకర రాశిలో మహాలక్ష్మి యోగము ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి గ్రహం ఒక రాశిని మార్చుకుంటూ ఉంటూ ఉంటుంది. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశించడము, వివిధ గ్రహాల సంయోగం వంటి కారణాలతో కొన్ని శుభయోగాలు, కొన్ని అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. మకర రాశిలో కుజుడు చంద్రుని కలయిక త్వరలో మహాలక్ష్మి యోగం ఏర్పడబోతూ ఉంది. మహాలక్ష్మి యోగం శుభయోగంగా పరిగణించబడుతుంది. ఈ యొక్క యోగము అదృష్టి యోగంగా మారుతుంది. మరి మహాలక్ష్మి యోగం కారణంగా మహాదశ పట్టేటటువంటి ఆ రాశుల గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాము. మేషరాశిలో ఐదు ఇంట్లో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కారణంగా జాతకుల యొక్క జీవితంలో అన్ని అంశాలలోనూ విజయాలను తప్పకుండా సాధిస్తారు. మేషరాశి వారు ఆర్థికంగా ఆశీర్వదించబడతారు. ఈ సమయంలో మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మేషరాశి జాతకులు చేసే ప్రతి ప్రయత్నము ఇప్పుడు సత్ఫలితాలను ఇస్తుంది. వృత్తి వ్యాపారంలోనూ గణనీయమైన పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ప్రమోషన్లు, బోనస్లు అందుకుంటారు. మహాలక్ష్మి యోగంతో మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వైవాహిక జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి మూడవ ఇంట్లో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. వృశ్చిక రాశి జాతకులు ఈ యొక్క యోగం వలన గణనీయమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కుతుంది. చాలా కాలంగా నిలిచిపోయినటువంటి పనులు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. తోబుట్టువులు పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో ఆస్తి కొనుగోలు చేయగలుగుతారు. పెట్టుబడులు కూడా లాభాలను ఇస్తాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని సలహా ఇవ్వబడింది. మకర రాశి వారు మకర రాశిలో ఐదవ ఇంట్లో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో మకర రాశి జాతకులు విందులు, వినోదాల్లో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారికి వారిని చేసే చోట గౌరవం లభిస్తుంది. ఉన్నత ఉద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. ఈ యొక్క సమయంలో వృత్తిపరమైనటువంటి లక్ష్యాలన్నింటినీ చేరుకుంటారు. మకర రాశి జాతకులు ఇప్పుడు కెరీర్ చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా ఎంతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.